అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశమని అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయాలను కొనసాగించాలని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ప్రాంగణంలో జరిగిన జెండా వందన కార్యక్రమానికి నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందరో మహానుభావుల ప్రాణ త్యాగాల ఫలితంగా భారతదేశం ఆవిర్భవించిందని అన్నారు. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉత్తమ ఉద్యోగస్తులు 31 మందికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు, మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్, అదనపు కమిషనర్ చంద్రయ్య తదితరులు ప్రసంగించారు. Municipal secretary incharge deputy commissioner Divyakumari, SC Venkateswararao, ME Kondalarao, assistant examiner Chandrarao, MHO doctor Malathi, PO Krishnamurthy, ACP Tirupathirao, కార్పొరేటర్లు సుంకర చంద్రశేఖర్, సబ్బన శ్రీనివాసరావు, బత్తిన విజయకుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, వంకదారు ప్రవీణ్, తంగెళ్ల రాము, మునగాల కేదారేశ్వరి జగదీష్, జిజ్జువరపు విజయ నిర్మల, కోఆప్షన్ సభ్యులు కొంపెల్ల తాయారు, మునుల జాన్ గురునాథ్, నేతా విజయ్ కుమార్ జైన్, మెప్మా సీఓలు, ఆర్పీలు, రెవెన్యూ, టౌన్ ప్లానింగ్ విభాగాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎందరో మహనీయుల త్యాగ ఫలమే మనకి భారతదేశం ఆవిర్భవించింది. మరి అనేక సంస్కరణలతో ముందుకు వెళ్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతదేశ అభివృద్ధికి కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కూడా మనందరం కూడా మరింత అంకిత భావంతో ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేద్దామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ మరి ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా ఏదైతే వాళ్ళ ఆశయాల్ని నెరవేర్చడానికి మేమందరం ఉన్నామో తప్పకుండా మరి ఏలూరు నగరాన్ని వచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ నుంచే కానివ్వండి, ఏలూరుకి ఉన్నటువంటి సోర్సెస్ ద్వారా కానీ ప్రజలకు అందరికీ కూడా ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేమందరం కూడా వాగ్దానం చేస్తున్నాం.
ఆగస్టు 15 78 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన రోజు. ఈరోజు మహాపర్వదినం. యావత్ భారతదేశ ప్రజలందరికీ బానిస బతుకుల నుంచి మనకి సంకెళ్ళు విముక్తి చేసి స్వేచ్ఛా స్వతంత్రాలు తెచ్చిన మహనీయులు ఎంతమందో వాళ్ళందరూ గర్వపడేలాగా మనం ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటాం.
మరి 78 సంవత్సరాలు వచ్చినా కూడా మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది తప్ప అభివృద్ధి చెందిన దేశంగా ఇంకా కూడా మన కాలేదు. దానికి కారణం ఏంటంటే మనందరం కూడా మరి దేశం కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చేయవలసిన దేశ బాధ్యత మనందరి మీద ఉంది.
అంటే స్వతంత్ర భారతదేశం ఎలా ఉండాలని కలలు కన్నారో మన రాజ్యాంగాన్ని మనకు అందించి ఎటువంటి అసమానతలు లేకుండా పురోగతి చెందాలని వారందరూ ఈ త్యాగాలు చేశారు. వాళ్ళందరినీ మరొకసారి స్మరించుకుంటూ వారి ఆశయాలను కొనసాగిస్తామని, అలాగే మన కర్తవ్యాలను మనం మన విధులను నిర్వర్తించి దేశాభివృద్ధికి పాటుపడతామని తెలియజేసుకుంటూ వారందరి ఆశయాలకు మరొకసారి స్మరించుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
స్వతంత్రం వచ్చినప్పటికీ ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉందే తప్ప అభివృద్ధి చెందలేదని మన డిప్యూటీ మేయర్ గారు చెప్పారు. అలాగే ఉంది. కాకపోతే మనము మన బాధ్యత అంటే మన ఏలూరు కార్పొరేషన్ వరకు మనకు గవర్నమెంట్ ఇస్తున్న ఫండ్స్ అయితేనేమి, మన జనరల్ ఫండ్స్ అయితేనేమి.